ప్రతిష్టాత్మకమైన రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం పనులకు సమాంతరంగా దక్షిణ భాగం పనులను చేపట్టేలా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఉత్తర భాగంలో 4 లైన్ల రహదారికి గతంలో టెండర్లు పిలవగా రాష్ట్ర సర్కార్ 6 లైన్లకు విస్తరించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. దీంతో మరోసారి ట్రాఫిక్ సర్వే నిర్వహించారు. ఈ సర్వే నివేదిక కేంద్ర మంత్రిమండలి ఆమోదం తర్వాత ఉత్తర భాగం టెండర్లపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దక్షిణ భాగం అలైన్మెంట్ ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఇటీవలే ఆమోదం తెలిపింది. 3 ప్రతిపాదనలను పరిశీలించాక 201 కిలోమీటర్ల మేర ఈ భాగాన్ని విస్తరించాలని నిర్ణయించింది. పూర్తి స్థాయి డిపిఆర్ వచ్చిన తర్వాత కేంద్రానికి సమర్పించి పనులు చేపట్టాలని కోరనుంది. అందుకు కేంద్రం అంగీకరించకపోతే రాష్ట్ర ప్రభుత్వమే చేపట్టడానికి సిద్ధమవుతోంది. ఉత్తర భాగం 161.51 కిలోమీటర్లు, దక్షిణ భాగం 201 కిలోమీటర్లు కలిపి ప్రాంతీయ వలయ రహదారి మొత్తం 362.51 కిలోమీటర్ల మేర నిర్మించనున్నారు. 6 వరుసలుగా నిర్మించే దక్షిణ భాగంపై అధికారులు మంత్రిమండలికి సమర్పించిన నివేదికలో ముఖ్యాంశాలు ఇలా ఉన్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు మొత్తం 201 కిలోమీటర్ల రహదారిని గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేగా అభివృద్ధి చేయనున్నారు. యాదాద్రి భువనగిరి, నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్ నగర్, వికారాబాద్, సంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల మీదుగా నిర్మాణం జరగనుంది. సంస్థాన్ నారాయణపూర్, మర్రిగూడెం, కేశంపేట, బాలానగర్, షాబాద్ వంటి ప్రధాన ప్రాంతాల మీదుగా ఈ రహదారి వెళ్లనుంది. NH 65, NH 44, NH 163, NH 19, NH 76 లను కలుపుతుంది. ఈ మార్గంలో ఎక్కడా గుట్టలు, కొండలను తొలవాల్సిన అవసరం లేదు. గంటకు 120 కిలోమీటర్ల వేగంతో వాహనాలు ప్రయాణించేలా రహదారిని అభివృద్ధి చేయనున్నారు. మొత్తం 55 నివాస ప్రాంతాలను ప్రభావితం చేసే ఈ రహదారికి 2010 హెక్టార్ల భూమిని సేకరించాల్సి ఉంటుంది. దీని పరిధిలో 2 రైల్వే క్రాసింగ్ ప్రాంతాలను గుర్తించారు. 22 ప్రాంతాల్లో విద్యుత్ హెచ్టీ లైన్లు ఉన్నాయి. ఇండస్ట్రియల్ పార్కులు, ఫ్యూచర్ సిటీ, ఆదిభట్ల ఏరో సిటీ ప్రాంతాలను కవర్ చేసేలా ప్రణాళిక. భారత నౌకాదళ రాడార్ స్టేషన్, ఇతర పారిశ్రామిక ప్రాంతాలకు అనుసంధానత ఉండేలా నిర్మాణం. ORR కు 40 కిలోమీటర్ల పరిధిలో రీజనల్ రింగ్ రోడ్డు రానుంది. హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంతం HMR పరిధిలోకి వచ్చే విధంగా అలైన్మెంట్. ప్రాంతీయ రింగ్ లైన్ ప్రతిపాదిస్తే పారిశ్రామికాభివృద్ధికి దోహదపడే రవాణా వలయంగా రూపుదిద్దుకోనుంది.